स्थापकाय च धर्मस्य सर्वधर्मस्वरूपिणे अवतारवरिष्ठाय రామకృష్ణాయ తే నమః.
అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ పరమహంస సంక్షిప్త జీవిత చరిత్ర మనందరం చదువుతున్నాం. దానిలో శ్రీరామకృష్ణులు చేస్తున్న సాధనల గురించి మనం కొంత చదివాము. దానిలో మనం ఏమనుకున్నామంటే, ఇంతకుముందు మామూలుగా సాధన చేసే వాళ్ళకి శ్రీరామకృష్ణులు సాధన చేసేదానికి చాలా తేడా ఉంది. అది మామూలు తేడా కాదు, చాలా ఎక్కువ తేడా అన్నమాట. దాన్ని మనం ఆయన చేసిన సాధనలు గమనించే కొద్దీ, ఆయన ఇంకా చదువుతున్న కొద్దీ మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. ఒక ముఖ్యమైన వ్యత్యాసం ఏంటంటే, రకరకాల మతాలకు సంబంధించింది, శాఖలకు సంబంధించింది అన్నీ కూడా ఆయన రకరకాల సాధనలు, ఎన్ని వర్గాలైతే ఉన్నాయో, ఎన్ని మతాలైతే ఉన్నాయో అన్ని మతాల సాధనల్ని ఆయన, రకరకాల సంప్రదాయాల సాధనలు అన్నింటినీ ఆయన చేశారు. వాటిల్ని కూడా మంచి ఉత్సాహంతో చేశారు. సాధారణంగా సాధువులు అనేవాళ్ళు ఏం చేస్తారంటే, ఏదో ఒక సంప్రదాయాన్ని తీసుకుని దాన్ని అనుసరించి దాంతో సిద్ధి పొందుతారు, ఇంకా చాలా అనుకుంటారు. కానీ శ్రీరామకృష్ణుల దగ్గరికి వచ్చేసరికి ఆయన అవతార పురుషులు. ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం, ఆయన అవతార పురుషులు అని చెప్పి నిరూపించారు. ఆయన ఇతరుల కోసం జీవిస్తున్నారు. రామకృష్ణులు సాధన ఎందుకు చేశారండి? ఆయన తపస్సు ఎందుకు చేశారండి? ఆయన అవతార పురుషుడు కదా, ఆయన చేయాల్సిన అవసరం ఏముందంటే అలా కాదు. అదేమిటంటే అందరికీ ఉదాహరణగా ఉండడం కోసం, అందరికీ ఆదర్శంగా ఉండడం కోసం, మిగిలిన వాళ్ళకి నేర్పించడం కోసం ఆయన ఆ సాధనలన్నీ చేశారు. ఇతరుల కోసమే ఆయన జీవించారు. అందువల్ల మామూలు సాధకులకి ఏ నియమాలు అయితే ఉంటాయో అవి ఆయనకు వర్తించవు. ఒక రకంగా చూస్తే ఆయన అన్ని రకాల సాధనలు ఆయన చేశారు. అందుకనే ఆయన సాధనలో మనకి మూడు లక్షణాలు, విలక్షణమైనవి లక్షణాలు కనిపిస్తాయి మనకి. ఒకటేంటంటే, ఒక సాధనా సంప్రదాయంలో ఉన్న తర్వాత దానిలో పరిపూర్ణత సాధించిన తర్వాత ఇంకొక దాన్ని అనుసరించాలి, దానిలో కూడా చూడాలి, అది ఎలా ఉందో చూడాలి అని చెప్పి ఆయన అనుకునేవాడు. ఆయన తర్వాత కాలంలో ఒకసారి మాట్లాడుతూ ఇలాగా ఒకదాని నుంచి ఇంకొక దానికి ఒక రకరకాల మత సాధనలన్నీ ఆయన నేను ఎలా సాధించాను, ఎలా వాటిని వాళ్ళని అనుభూతి చెందాను అని చెప్పి చెప్పుకుంటూ, ఆధ్యాత్మిక ప్రపంచంలో నేను తిండిపోతుని అని చెప్పి ఆయన చెప్పారు. అంటే ఏంటంటే, సాధారణంగా వంటకం చేయాలనుకోండి, ఏమంటారు, దాన్ని తరుగుతారు, వేయిస్తారు, రకరకాల దాన్ని ఒక కూరని నాలుగు రకరకాలుగా వండితే సాధారణంగా అందరూ ఇష్టపడతారు. కానీ ఒకటే రకమైన కూర కనుక రోజు వండుతూ దీనే తిను దీనే తిను అంటుంటే ఎవరికి ఇష్టం ఉండదు.
బహుశా కూర ఒకటే అవ్వచ్చు, ఒక వంకాయే కావచ్చు, కానీ దాన్ని 4 రకాలుగా వండితే అప్పుడు బాగుంటుంది తప్ప ప్రతిరోజు ఒకటే తినమంటే అది ఎంత రుచిగా ఉన్నదైనా సరే అది బోరు కొడుతుంది కదా. అదేవిధంగా ఆయన మానవాళికి తెలిసిన మార్గాలన్నిటి ద్వారా భగవంతుని దర్శించాలి అని చెప్పి ఆయన అనుకున్నారు. దానికోసం నిజానికి ఆయన తప్పించారు, అలా చెయ్యాలి అలా చెయ్యాలని. అన్ని విధానాల ద్వారా ఆయన భగవంతుని ప్రత్యక్షం చేసుకున్నారు. అయితే ఎన్ని విధానాల్లో మనం వెళ్ళినా కూడా దైవం అనేది ఒకడే, చివరికి మనం ఒక దైవాన్ని చేరుకుంటున్నాము అని చెప్పి ఆయన చెప్పారన్నమాట. తర్వాత రెండో లక్షణం ఏంటంటే సాక్షాత్కారాన్ని పొందడానికి ఆయన చాలా త్వరగా సాక్షాత్కారాన్ని పొందేవాడు. దానికి కారణం ఏంటంటే దానిలో సాధించాలి అని గొప్ప వ్యాకులత ఆయనలో ఉండేది. నిజమైన కోరిక అన్నమాట. వ్యాకులత అంటే ఏంటి? తహతహలాడడం, అది ఆయనలో ఉండేది. మనం ఇంతకుముందు చూసాం ఏంటంటే జగజ్జననిని సాక్షాత్కరించుకోకుండా జీవించడం కంటే చావడమే మేలు అని చెప్పి ఆయన అనుకున్నారు. అటువంటి తీవ్రమైన ఆవేదనతో ఆయన ఏం చేశారు? కాళికాలయంలోనే కత్తిని చేత్తో పట్టుకున్నారు. అప్పుడు ఆయన సమాధి స్థితి కలిగింది, కాళికాదేవి ప్రత్యక్షమైంది. అది బ్రహ్మాండమైన అనుభూతి. అది ఆ అనుభూతి అనేది ఎలా వచ్చింది ఏమిటంటే అది తీవ్రమైన వ్యాకులత, తీవ్రత. అది మన మామూలు మనుషులకు ఉండే తీవ్రత కంటే కొన్ని లక్షల రెట్లు ఎక్కువ అనుకోండి. దానివల్ల ఆయన ఏంటంటే ఆయన అనుకున్న సాధన ఎటువంటిదైనా సరే దాన్ని వెంటనే ఆయన ఆ ఫలితాన్ని పొందేవాళ్ళు. రకరకాల మార్గాల్లో శాస్త్రాలు ఎన్నెన్నో మార్గాలన్నింటినీ ప్రతిపాదించాయి. వాటిలన్నింటిలో కూడా సత్యం ఉంది అని చెప్పి నిరూపించడానికి భైరవి బ్రాహ్మణి దగ్గర, ఆవిడ తర్వాత చాలామంది గురువులు వచ్చారు, వాళ్ళందరి దగ్గర కూడా ఆయన సాధనలు చేశారు. ఆయన ఒక మాట చెప్పేవాళ్ళు ఏంటంటే గుమ్మడి మొదలైన మొక్కల్లో, గుమ్మడి కానీ దోస కానీ బీర కానీ మనకు తెలుసు. ఆ మొక్కల్లో కనుక మనం చూసినట్టయితే ముందు పింద వస్తుంది, పింద చివర పువ్వు వస్తుంది. అదేవిధంగా అవతార పురుషుల విషయంలో కూడా సాధనకి ముందే వాళ్ళు సిద్ధి పొంది ఉంటారు, వాళ్ళు పుట్టుకతోటే వాళ్ళు సిద్ధి పొంది ఉంటారు. అయితే సాధనలు చేసి చూపిస్తారు మనకి, అంతే. సాధనకి ముందే వాళ్ళకి సిద్ధి ఉంది అని చెప్పి ఆయన చెప్పారన్నమాట. నిజానికి అది ఆయన జీవితంలోనే అది మనం ప్రత్యక్షంగా దాన్ని చూడొచ్చు. ఆయన జీవితంలోనే దాన్ని ఆయన చేసి చూపించారు. తర్వాత ఇంకొక లక్షణం ఏంటంటే అప్పటిదాకా ఒక మతవర్గాన్ని అనుసరిస్తున్నారనుకోండి, దానికి ఒక రకమైన స్వభావం కావాలి, దానికి ఒక రకమైన పద్ధతి కావాలి, ఆ విధంగా ఉండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఏవో ఉంటాయి. అవన్నీ పూర్తిగా పాటించేవాళ్ళు. దాన్ని ఒక 3-4 రోజుల్లో అది పూర్తయిన తర్వాత దానికంటే పూర్తిగా వ్యతిరేకంగా ఉండే దృక్పథం ఏమన్నా ఉంటే అది కూడా ఆయన చాలా సులభంగా తీసుకునేవాళ్ళు. సాధారణంగా మనం ఏం చేస్తామంటే ఒక రకంగా కనుక ఒక విధానానికి మన మనస్సు అలవాటు పడితే దాన్ని వదిలేయడం చాలా కష్టం. మతాలన్నింటిలో కూడా మనకి ఇది కనిపిస్తుంది. ఒక మతంలో కొంతకాలం ఉన్నవాడు వేరే మతం గురించి ఆలోచించాలంటే చాలా కష్టం వాడికి. కానీ శ్రీరామకృష్ణుల జీవితంలో చూసినప్పుడు ఆయన దేవిని సాకార ఉపాసన చేసేవాళ్ళు. అమ్మవారు రూపం కలిగిన రూపంలో ఆయన ఉపాసన చేశారు. అయితే అక్కడి నుంచి ఆయన అద్వైత సాధనలోకి వెళ్ళిపోయారు. అంటే ఏంటంటే ఏ రూపం లేదు, నిరాకారం అని చెప్పి అద్వైత సాధన చేయగలిగారు. అదేవిధంగా హిందూ మతంలో విగ్రహారాధన గురించి చాలా చెప్తారు. విగ్రహారాధన అనేది హిందూ మతంలో చాలా ముఖ్యమైన భాగం. అయితే ఇస్లాం మతంలో విగ్రహాలను ధ్వంసం చేస్తారు, విగ్రహాలు అసలు పనికిరావంటారు. ఆయన ఏం చేశారంటే హిందూ మతంలో నుంచి విగ్రహారాధనలో నుంచి విగ్రహారాధనలు ధ్వంసం చేసే సాధనలోకి వెళ్ళిపోయారు, ఇస్లాంలోకి వెళ్ళిపోయారు. దానిలో కూడా ఆయన పరిపూర్ణత సాధించారు. అదేవిధంగా హిందూ మతంలో సర్వవ్యాపకత్వం చెప్తారు. భగవంతుడు అనేవాడు అంతటా వ్యాపించి ఉన్నాడు, ప్రతి చోట మనకు కనిపిస్తాడు. అయితే క్రైస్తవ సాధనలో ఏం చేస్తారంటే భగవంతుడు ఒక చోటే ఉన్నాడు, ఒక దేవుణ్ణే నమ్మండి అని చెబుతారు. అది కూడా ఆయన సాధన చేశారు. అంటే హిందూ మతంలో కనిపించే సర్వవ్యాపకత్వంలో నుంచి ఆయన క్రైస్తవ సాధనలో ఏదైతే ఇదే కరెక్టు అని చెప్పే సాధనలోకి ఆయన వెళ్ళి దాన్ని కూడా చేయగలిగారు ఆయన. ఈ విధంగా మనం చూసినప్పుడు ఆయన ఏ విధంగా ఒకదాని నుంచి ఒకదానిలోకి ఎంత సులభంగా ఆయన మారారు. ఎందుకంటే ఆయన మనస్సు అసాధారణమైనది, అది మామూలు మనస్సు కాదు. అది అలా ఉండడం వల్లే ఈ రకరకాల పనులన్నీ ఆయన చేయగలిగారు. ఈ సాధనల్లో ముఖ్యంగా వాత్సల్య భావ సాధన. వాత్సల్యం అంటే ఏంటంటే మన బిడ్డను కనుక మనం ఎలాగైతే జాగ్రత్తగా చూసుకుంటామో ఆ రకంగా మనం భగవంతుడిని చూస్తాం, దాన్ని వాత్సల్య భావన అంటారు. భైరవి బ్రాహ్మణి తర్వాత అనేక మంది గురువులు అక్కడికి వచ్చారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆధ్యాత్మిక పద్ధతిలో వాళ్ళు ఆరితేరిన వాళ్ళు. అటువంటి వాళ్ళు ఒక్కొక్కరే దక్షిణేశ్వరానికి రావడం మొదలుపెట్టారు. అది కూడా మనం చూస్తే కనుక భగవంతుడి ఆదేశం ప్రకారమే అదంతా జరిగింది అని చెప్పి మనకు అనిపిస్తుంది. అలా వచ్చిన గురువుల్లో మొట్టమొదటి వ్యక్తి జటాధారి. ఈ జటాధారి వైష్ణవ సన్యాసి, శ్రీరాముడి భక్తుడు. శ్రీరామకృష్ణులకు కూడా ఆయన గెలవేల్పు రాముడే, జటాధారి ఆదర్శం రాముడే. కాబట్టి వాళ్ళిద్దరికీ మంచి స్నేహం ఏర్పడింది. ఇంకొక విషయం కూడా చెప్పుకుంటే, సాధన చేస్తున్న మొదటి రోజుల్లోనే శ్రీరామకృష్ణులు హనుమంతుడిలాగా వేషం ధరించి, హనుమంతుడు రామభక్తుడు కదా, ఆ విధంగా ఆయన సాధన చేసి రామభక్తిని సాధించారు. రామభక్తి ఎలాగా అనేది ఆయన హనుమంతుడిలా ఆయన మారిపోయి హనుమంతుడి దివ్య భావాన్ని ఆయన తన మీదకు తెచ్చుకొని మామూలుగా జాగ్రత్త అవస్థ మెలకువలో ఉన్న సమయంలో తన చుట్టూ ఉన్న మామూలు పరిస్థితుల్లోనే ఆయన సీతాదేవిని చూడగలిగారు. ఆ సీతాదేవి వచ్చి శ్రీరామకృష్ణులో లీనమైపోయింది. ఆ విధంగా శ్రీరామకృష్ణులు ముందుగానే హనుమంతుడి భావాన్ని, సీతాదేవి సాక్షాత్కారాన్ని ఆయన పొందారు. ఇప్పుడు ఈ జటాధారి వచ్చి ఈయన వైష్ణవ సంస్కారాలు, దాంతో ఆయన రాముడి ఆరాధన చేస్తున్నాడు. ఈ రాముడి ఆరాధనలో ఏంటంటే భక్తి తత్పరత. ఆ భక్తిలో భగవంతుని గురించి ఆలోచించే ఆలోచనలు ఇంక మిగతా అన్నీ మర్చిపోతారు. దానిలోనే ఆ తత్పరతతో ఉంటారన్నమాట. ఈ జటాధారి దగ్గర ఒక చిన్న విగ్రహం ఉండేది, ఒక చిన్న విగ్రహం. దాన్ని రామ్లాలా విగ్రహం అంటారు. ఈ రామ్లాలా చిన్నపిల్లవాడు, రాముడు చిన్నపిల్లవాడు అనమాట. ఈ రాముడికి సేవ చేస్తూ జటాధారి రోజంతా గడుపుతూ ఉండేవాడు. అయితే కేవలం అది విగ్రహం కాదు, జటాధారికి ఆ బాలరాముడు అందులో కనిపించేవాడు. అతని వెనకాల నడిచొచ్చేవాడు, అతని చుట్టూ తిరుగుతూ ఆడుకుంటూ ఉండేవాడు, అతను ఏమన్నా పెడితే తింటూ ఉండేవాడు, అతనితో మాట్లాడుతుండేవాడు. జటాధారికి ఈ విధమైన బ్రహ్మాండమైన అనుభూతి ఆ చిన్న విగ్రహంలో కనిపించేది. అయితే శ్రీరామకృష్ణులు ఆ జటాధారితో కలిసి ఉన్నప్పుడు క్రమక్రమంగా రామ్లాలను ఈయన కూడా కనిపిస్తుంది. రామ్లాలా ఏం చేశారంటే రామకృష్ణుడితో ఎక్కువసేపు ఉండడం మొదలుపెట్టాడు. ఈ రామ్లాలా సాధువుని విడిచిపెట్టేసి, జటాధారిని విడిచిపెట్టేసి రామకృష్ణులతో పాటు ఉండేసరికి త్వరలో ఏమైందంటే, నైవేద్యం పెట్టాలనుకోండి, ఆ రామ్లాలా బొమ్మ కావాలి కదా. సాధువు రామ్లాలాని పిలవడానికి రామకృష్ణుల దగ్గరికి వచ్చేవాడు. బాబు రా నాయనా రా, నీకు నైవేద్యం పెడతా అని చెప్పి రాముడిని పిలవాలన్నమాట. ఈ విధంగా జరుగుతుండేసరికి గురుదేవులు స్నేహంలో జటాధారికి కూడా ఆయన సాధనలో సిద్ధి కలిగింది. తర్వాత ఆయన అన్ని జీవరాశుల్లోనూ రామ్లాలా ఉన్నాడు అని చెప్పి ఆయనకి దర్శనమైంది. ఆయన చూశారు. కేవలం విగ్రహాల్లోనే మనం భగవంతుని చూడక్కర్లేదు, బయట కూడా రామ్లాలను మనం చూడ అన్న జ్ఞానోదయం ఆయనకి కలిగింది. ఎప్పుడైతే ప్రతి దానిలోనూ రాముడు ఉన్నాడు అని చెప్పి సజీవంగా రాముడిని మనం ప్రతి దానిలోనూ చూడొచ్చు అని ఎప్పుడైతే తెలుసుకున్నాడో అప్పుడు రామ్లాల విగ్రహాన్ని శ్రీరామకృష్ణులకి సమర్పించి జటాధారి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. భగవంతుణ్ణి సొంత బిడ్డలాగా చూసుకునే వాత్సల్య భావంలో ఆ విధంగా శ్రీరామకృష్ణులు కూడా సిద్ధి పొందారు. ఇది రామ్లాల ఉదంతం, చాలా అద్భుతమైన ఉదంతం. ఆ తర్వాత మరొక భావన, వాత్సల్య భావన అయిపోయింది. ఇంక మరొక భావన మధుర భావన. మధుర భావన అంటే ఏంటంటే, గోపికలు బృందావన కృష్ణుని చూసినట్టు భగవంతుణ్ణి ప్రియుడిగా దర్శించే భావనని, ఆ రకంగా సాధన చేయడాన్ని మధుర భావం అంటారు. ఇప్పుడు ఈ మధుర భావంలో శ్రీరామకృష్ణులు ఏం చేశారు, ఆయన చేసిన సాధన చూద్దాం. ఆయన బాల్యంలోనే ఈ మధుర భావం అనే భావాన్ని ఆయన ఒక రుచి చూశారు. ఆయన ఏమనుకునేవాళ్ళంటే, కృష్ణుడు రాక కోసం ఎదురు చూస్తున్న ఒక బాల వితంతువులాగా నేనుంటే బాగుంటుంది అని చెప్పి వితంతువు భర్త చనిపోయాడు, బాల వితంతువుకి ఏంటి బాల్యంలోనే భర్త చనిపోయాడు. అటువంటప్పుడు పాపం ఆవిడ ఏం చేస్తుంది, తన భర్త వస్తాడు అని చెప్పి ఎదురు చూస్తుంది. సాధారణంగా ఇటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే భగవంతుణ్ణే తమ భర్తగా భావిస్తారు. అటువంటప్పుడు వాళ్ళు ఏంటి ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటారు, కృష్ణుడు ఎప్పుడు వస్తాడు, నాకు ఎప్పుడు కనిపిస్తాడు అని ఎదురు చూస్తుంటారు. ఇది చాలా అద్భుతమైన సాధనా పద్ధతి.
భగవంతుడి మీద ప్రేమ అనేది రామకృష్ణుల్లో పుట్టుకతోటే వచ్చింది, జన్మతః ఆయనకి వచ్చింది. బీజం అనేది అప్పటికే మొలిచి ఉంది. ఆ భావంలో ఇప్పుడు ఆయన సాధన చేయడం మొదలు. పూర్వకాలంలో బృందావన గోపికలు ఏం చేశారు? కృష్ణుణ్ణి తమ ప్రియుడిగా చూశారు. ఆయన జగత్తు మొత్తానికి ప్రభువు కృష్ణుడు అయినా సరే తమకు ప్రియుడని లేకపోతే తనకి భర్తగాని వాళ్ళు భావించారు. అదే భావాన్ని ఇటీవల కాలంలో గౌరాంగుడు అంటే చైతన్య మహాప్రభు ఆయన అనుసరించారు. ఆ తర్వాత శ్రీరామకృష్ణులు దాన్ని ప్రస్తుతం దాన్ని పరిపూర్ణంగా సాధించాలి, నేను ఈ మధుర భావం అంటే ఏంటో నేను తెలుసుకోవాలి అని చెప్పి ఆయన సాధన చేయడం మొదలుపెట్టారు. ఈ మధుర భావంలో దీనికి ఈ మధుర భావం సిద్ధాంతం ఏం చెప్తుందంటే, ఈ ప్రపంచంలో కృష్ణుడు ఒక్కడే పరమపురుషుడు, పురుషుడు ఒక్కడే కృష్ణుడు, మిగిలిన జీవులంతా కూడా ఆయనతో కట్టుబడి ఉంటారు, ఆయన ప్రేమ బంధంలో కట్టుబడి ఉంటారు. రాధ అనే స్త్రీ రూపం ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ ఆవిడ ప్రతినిధి. కృష్ణుడు యొక్క లోపల ఉండే శక్తి, అంతర్గతమైన శక్తి రాధాదేవి. ఈ మధుర భావంలో ముఖ్యమైనది ఏమిటి? ప్రేమ. ప్రేమ అనే దాన్ని మనం అన్ని భావాల్లో కూడా చూడొచ్చు. నిజానికి దాస్యభావం ఉందనుకోండి, ప్రభువుకి దాసుడుగా ఉంటాడు, రాముడికి హనుమంతుడు, గొప్ప ప్రేమతో ఆ విధంగా ఉంటాడు. అలాగే అపత్యభావం. అపత్యభావం అంటే ఏంటంటే బిడ్డకి తల్లికి లేకపోతే బిడ్డకి తండ్రికి ఉన్న సంబంధం, దాన్ని అపత్యభావం అంటారు. దానిలో కూడా గొప్ప ప్రేమ కనిపిస్తుంది మనకి. తర్వాత సఖ్యభావం, స్నేహం. భగవంతుడు నా స్నేహితుడు, అర్జునుడు కృష్ణుడు ఉన్నారనుకోండి, అర్జునుడికి కృష్ణుడు స్నేహితుడు. ఆ విధంగా అర్జునుడు శ్రీకృష్ణుడు సాక్షాత్కారాన్ని పొందాడు. ఇక చివరిగా మధురభావం. మధురభావం అనేది ఏంటంటే భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధం, ప్రేమతో నిండిన సంబంధం అన్నమాట. ఈ భావాలన్నీ కూడా, ఈ రకరకాల భావాల పేర్లు చెప్పుకున్నాం మనం, ఇవన్నీ కూడా భగవంతుడికి భక్తుణ్ణి చేర్చగల సామర్థ్యం కలవే. అయినప్పటికీ వీటన్నిటిలో కూడా మళ్ళీ మధురభావం అనేది ఆధ్యాత్మిక ప్రేమలో పరాకాష్ఠ. మధురభావం అనేది చాలా గొప్ప భావం, దాన్నిటికంటే కష్టమైన భావం కూడా. ఈ మధుర భావంలో మనం ఇంతకుముందు రకరకాల భావాలన్నీ చూసాం, అవన్నీ కూడా దీనిలో కనిపిస్తాయి. చాలా సన్నిహితంగా అన్ని కొద్ది కొద్దిగా దానిలో కనిపిస్తూనే ఉంటాయి. దీనికి రామకృష్ణ పరమహంస చాలా అద్భుతమైన ఒక ఉదాహరణ ఒకటి చెప్పారు. ఏమిటంటే, ఒక స్త్రీ ఉంటుంది, కులట అంటే ఏంటంటే భర్త కాకుండా వేరే సంబంధం ఉంది. ఇటువంటి స్త్రీ ఏం చేస్తుందంటేట, ఎవరైతే తనకి విటుడు ఎవరైతే ఉంటాడో, తనకి వేరేవాడు ఎవరైతే తనకి ఇష్టపడేవాడు ఎవడైతే ఉంటాడో వాడి మీద గొప్ప ప్రేమను చూపిస్తుంది, వాడి కోసం తహతహలాడుతూ ఉంటుంది. ఆ రకమైన ప్రేమ గనక మనకి భగవంతుడి మీద ఏర్పడింది, అది ప్రేమకు పరాకాష్ఠ అని చెప్పారు. దీంట్లో ఏంటంటే మనం దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ కులట గురించి మనం చెప్పినప్పుడు ఇప్పుడు ఏం చేస్తుందంటే, తన విటుడిని చేరుకోవాలి, ఆ తహతహలో దేన్ని లెక్క పెట్టదు, ఇంటిని లెక్క పెట్టదు, ఇంకోటి లెక్క పెట్టదు, ఎవరిని చూస్తున్నారా ఏమన్నా అనుకుంటారా ఏమీ పట్టించుకోదు, వెళ్ళిపోతుంది. మన సంస్కృతంలో ఒక శ్లోకం కనిపిస్తుంది, కామాతురాణం నభయం న లజ్జ అంటారు. గొప్ప కామంలో ఉన్నవాడికి భయం ఉండదు, లజ్జ కూడా ఉండదు. ఇది చెయ్యొచ్చా చేయకూడదా అన్న ఆలోచన ఉండదు, చేసేస్తాడు అంతే. కానీ భగవంతుడి మీద కనుక మనం అటువంటి ప్రేమను చూపించగలిగితే, ఎవరేమన్నా అనుకోని ప్రపంచంలో, ఈ ప్రపంచంలో నాకు రకరకాల సమాజం గౌరవం ఇస్తుంది, నాకు ఆ గౌరవం అక్కర్లేదు, పదవి ఇస్తుంది, నాకు అది అక్కర్లేదు, మర్యాద ఏం అక్కర్లేదు, సంపద, కుటుంబ బాంధవ్యాలు ఇవేమి కూడా నాకు అక్కర్లేదు, నాకు భగవంతుడు ఒక్కడే కావాలి, నేను ఆయన కోసం నేను పరిగెత్తుతాను అని చెప్పి ఎప్పుడైతే అనుకుంటాడో మనిషి, ఆ విధమైన కోరికని భగవంతుడి మీద ఎప్పుడైతే చూపిస్తాడో అది మధుర భావం. నాకు ఇంకేం వద్దు, నాకు భగవంతుడే కావాలి, కృష్ణుడు నా భర్త, కృష్ణుడిని నేను చేరుకోవాలి అంతే. ఇది చాలా గొప్ప భావం. మనిషి ఈ భావంలో ఉన్న మనిషి తనకి సంబంధించిన అన్ని విషయాలు పూర్తిగా వదిలిపెట్టేసి భగవంతుణ్ణి పూర్తిగా శరణు చొచ్చుతాడు. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎలాగంటే పురుషులు కూడా స్త్రీలలాగా ఆలోచిస్తారు. భగవంతుడు నాకు భర్త, నేను ఆయనకి భార్యని, ఆ భగవంతుడి గురించే నేను ఆలోచిస్తాను. ఈ భావం, కృష్ణుడి గురించి ఈ భావం రాధలో మనకి రూపంగా కనిపిస్తుంది అన్నమాట. కృష్ణుడి యొక్క స్వరూపానికి శక్తి ఎవరు? రాధ. ఆవిడ అనుగ్రహం కనుక కలిగితే జీవుడు ఆవిడకి కలిగిన ప్రేమ, మధుర ప్రేమ ఏదైతే ఉందో దానిలో కొంచెమైనా అణువంతైనా పొందగలుగుతాడు. చాలు, అది పొందితే చాలు. శ్రీరామకృష్ణులు అందుకని ఏం చేశారంటే ముందుగా రాధాదేవిని గురించి, అప్పుడు రాధాదేవి ఆయనకి సాకారం రూపంలో దర్శనమిచ్చి ఆయనలో లీనమైపోయింది. అప్పటి నుంచి ఆయన మనస్సులో తను కృష్ణుడి యొక్క చెలికెత్తని అని చెప్పి భావిస్తూ ఉండడంతో క్రమక్రమంగా ఆయన స్వభావమే స్త్రీలాగా మారిపోయింది. ఆయన మనస్సులో ఉండడమే కాదు, ఆయన శరీరానికి కూడా ఆ భావం అంటిందనమాట. ఏంటంటే ఆయన ఏం చేశారు, చీరలు కట్టుకున్నారు, రవికలు ధరించారు, మధురనాథ్ ఆయనకి ఇచ్చిన నగలు కూడా, బంగారు నగలు కూడా ధరించారు. చూడండి ఎటువంటి ఇదో ఆయన నడక, ఆయన మాటలు, ఇంకోటి ఇవన్నీ ఆయన పద్ధతులు, ఆయన ఏమంటారు మామూలుగా ఆడవాళ్ళు ఎలాగైతే ప్రవర్తిస్తారో వాళ్ళ హావభావాలు ఎలా ఉంటాయి ఆ విధంగా ఆయన హావభావాలన్నీ కూడా ఆ విధంగా మారిపోయి, తర్వాత ఇంకా ఆయన మధురనాథ్ ఇంట్లోకి వెళ్ళిపోయి అక్కడ స్త్రీలందరి మధ్యలో ఆయన ఇలా చీర అంతా కట్టుకున్నారు కదా, వాళ్ళ మధ్యలో ఉండేవాడు. వాళ్ళందరికీ రామకృష్ణుల గురించి చాలా గౌరవం ఉంది, బాగా తెలిసినవాడు ఆయన. ఆయన ఆ స్త్రీల మధ్యలో చాలా కాలం గడిపారు. అలా గడుపుతున్నప్పుడు ఆయన స్త్రీ స్వభావం ఎంత సహజంగా ఉందంటే అక్కడున్న స్త్రీలు అసలు ఇంకొక పురుషుడు ఇక్కడ ఉన్నాడు, మా మధ్యలో ఉన్నాడు అన్న విషయాన్నే తెలియకుండా ప్రవర్తించేవాళ్ళు. అంటే ఏంటంటే ఇది సాధారణమైన విషయం కాదు, ఇది కేవలం అవతార పురుషులకు మాత్రమే కలుగుతుంది. ఆయన ఆ విధంగా స్త్రీ అనే భావంలోకి పూర్తిగా ఆ విధంగా మారిపోయారనమాట. రాధాదేవి దర్శనం అయిన తర్వాత ఆయన వ్యక్తిత్వం రాధాదేవిలాగా మారిపోయింది. ఆ రాధాదేవి వ్యక్తిత్వంతో తాదాత్మ్యం చెందిపోయింది. ఆయన మనస్సు కృష్ణుడి కోసం, కృష్ణుడి దర్శనం కావాలి నాకు అని చెప్పి చాలా ఆరాటపడుతోంది, ఆకుల పడుతోంది. రాధాదేవిలోనూ గౌరాంగుల్లోనూ ఈ మధురభావం అనేది మనకు గొప్పగా కనిపిస్తుంది. దీన్ని వాళ్ళు శాస్త్రాల్లో రాశారు. ఈ శాస్త్రాల్లో మధురభావంలో విరహ లక్షణాలు అనేవి ఉంటాయట. విరహం కలిగినప్పుడు ఆ మనిషి శరీరంలో రకరకాల లక్షణాలు కనిపిస్తాయి. అవి ఎన్ని లక్షణాలు? 19 లక్షణాలు కనిపిస్తాయట. అలాంటివి ఆ 19 లక్షణాలు కూడా శ్రీరామకృష్ణులో పూర్తిగా కనిపించాయట. అయితే ఈ లక్షణాలన్నింటినీ ఎవరు చూస్తున్నారు? వైష్ణవచరణ్ అనే ఒక వైష్ణవాచార్యుడు ఒక ఆయన చూస్తున్నాడు. తర్వాత భైరవి బ్రాహ్మణి కూడా వీటిని చూస్తుంది. వైష్ణవచరణుడికి భైరవికి ఇదంతా చూసి చాలా ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే చాలా గొప్ప సాధకుల్లో మాత్రమే 1-2 లక్షణాలు అయితే కనిపిస్తాయి. సాధారణంగా ఈ రాత్రి ఎలా గడిచింది, పగలు ఎలా గడిచింది తెలియకుండా రామకృష్ణుడు కృష్ణుడే కావాలి, కృష్ణుడే కావాలన్న ఆ దృష్టిలోనే, ఏమంటారు, ఆ ఆలోచనలోనే ఆయన రాత్రి పగళ్ళు గడుపుతున్నారు. అన్నపానీయాలు ఏమి లేవు, నిద్ర లేదు. ఎప్పుడు కూడా ప్రియుడు ఎప్పుడు కనిపిస్తాడు, నా ప్రియుడు ఎప్పుడు కనిపిస్తాడు, కృష్ణుడు నా ప్రియుడు ఎప్పుడు కనిపిస్తాడు, ఎప్పుడు కనిపిస్తాడు అని విరహ వేదన. అది కన్నీళ్ల రూపంలో, ధారలుగా కన్నీళ్ల రూపంలో, వ్యాకులతలు, ఇంకా నాకు ఆయనకేం తోచదనమాట. ఆ విధంగా ఆయన కలిగింది. సాధారణంగా ఈ విరహం అనేది ఏంటంటే ఆహ్లాదకరంగా ఉంటుందని అనుకోవచ్చు. అయితే ఆత్మతో కలియడం వల్ల కలిగే బ్రహ్మాండమైన ఆనందం, కృష్ణుడి ఎడబాటు వల్ల కలిగే విపరీతమైన వేదన, హృదయాన్ని తొలిచేసే వేదన అన్నమాట. అటువంటి వేదన కనుక కలిగితే నిజంగా అది మనస్సుని బీభత్సం చేసేస్తుంది, శరీరాన్ని ఇంద్రియాలన్నింటినీ చిందరవందర చేసేస్తుంది. అటువంటి మానసిక స్థితిలో ఏం జరుగుతుందంటే చాలా ఘోరమైన దుర్భరమైన పరిస్థితులు కూడా వస్తాయి. శరీరంలో భరించలేని మంటలు వస్తాయి. రోమకూపాల్లోంచి, మనకి తెలుసు కదా, మనకు రోమకూపాల్లో నుంచి చిన్న చిన్న రక్త బిందువులు బయటకు వస్తాయట. అటువంటి విరహం, నరాలు పట్టుతప్పుతాయట, కీళ్ళు తొలగిపోయినట్టు కనిపిస్తాయట, ఇంద్రియాలు పనిచేయడం మానేస్తాయి. కొన్నిసార్లు శరీరం కేవలం శవంలాగా నేల మీద పడి ఉంటుంది. చాలా నెలలు ఆ విధంగా మధురభావంలో రాధాదేవిని తాదాత్మ్యం చేసుకుని శ్రీరామకృష్ణులు గడిపారు. చిట్ట చివరికి ఆయనకి కృష్ణుడి దర్శనమైంది. సచ్చిదానంద పరబ్రహ్మమే మనిషి రూపంలో ఘనీభవిస్తే దాది కృష్ణుడి రూపంలో వస్తుంది. ఆ కృష్ణుడి దర్శనం శ్రీరామకృష్ణులకు కలిగింది. ఎప్పుడైతే అది కలిగిందో కృష్ణ చైతన్యంతో ఆయన ఇక తన గుళ్ళు తెలియకుండా అయిపోయారు.
తనే కృష్ణుణ్ణి అనే భావాన్ని పొందారు. అప్పటిదాకా తనే రాధని అనే భావనలో నుంచి తనే కృష్ణుణ్ణి అనే భావాన్ని పొందారు. ఆ తర్వాత ఈ ప్రపంచంలోని సర్వజీవుల్లో కృష్ణుడే ఉన్నాడు, కృష్ణుడే వ్యాపించి ఉన్నాడు అనే అనుభవాన్ని ఆయన చాలా కాలం తర్వాత ఈ అనుభవాన్ని గురించి మాట్లాడుతూ, రాధాదేవి ఎలా ఉండేదంటే నాగకేసరాల పుప్పొడి ఏ రకంగా అయితే ఒక రకమైన పసుపచ్చ రంగులో ఎలాగైతే చాలా బ్రహ్మాండంగా ప్రకాశంగా ఉంటుందో ఆ విధంగా రాధాదేవి మేని ఛాయ ఉంది. కృష్ణుడు మేని ఛాయ ఎలా ఉంది? ఎలా ఉందంటే ఆయన దారిలో నడిచేటప్పుడు గడ్డి పూలు కనిపిస్తాయి మనకి చిన్న చిన్నవి నీలం రంగులో. ఆ నీలం రంగులో కృష్ణుడి మేని ఛాయ కనిపించింది. ఈ విధంగా కృష్ణుని దర్శనం సందర్భంలో ఒక రకమైన బ్రహ్మాండమైన అనుభవం ఒకటి ఆయన కలిగింది. అది మనం చెప్పుకుందాం. ఏంటంటే ఒకరోజు ఆయన భాగవతాన్ని వింటున్నారు. భాగవత పురాణ శ్రవణం జరుగుతోంది. అక్కడ ఉన్నారు ఆయన. అక్కడ ఆయనకి సమాధి స్థితి కలిగింది. ఆ సమాధి స్థితిలో ఆయన దేదీప్యమైన కృష్ణుడి దర్శనం ఆయన కలిగి ఆ కృష్ణుడి పాదాల నుంచి ఒక బ్రహ్మాండమైన కాంతిపుంజం ఒకటి బయటకు వచ్చింది. అది వచ్చి కృష్ణుణ్ణి, తనను, భాగవత గ్రంథాన్ని, ఎవరైతే భాగవతం చదువుతున్నారో అక్కడ భాగవత గ్రంథం ఉంది కదా, భాగవత గ్రంథాన్ని, కృష్ణుడు, రామకృష్ణుడు, ఆ భాగవత గ్రంథం, ఆ మూడింటిని కలుపుతూ భాగవతము, భక్తుడు, భగవంతుడు అని మూడు కూడా ఒకదానిలోనే ఉన్నాయి, ఆ మూడింట్లోనూ ఒకటే ఉంది అని చెప్పి ఆయనకి అనుభవం అయ్యేలాగా చూపించింది. అదే విషయాన్ని శ్రీరామకృష్ణుడు తన తర్వాత కాలంలో ఉపదేశంగా చెప్పారు. ఏమిటంటే భాగవత భక్త భగవాన్, ఈ మూడు కూడా ఒకటే, ఆ మూడిట్లోనూ భగవంతుడే ఉన్నాడు అని చెప్పి ఆయన చెప్పేవాళ్ళు అనమాట. ఆ తర్వాత శ్రీరామకృష్ణులు అద్వైత సాధన చేశారు. తోతాపురి అనే ఒక గురువు వచ్చాడు. ఆయన శ్రీరామకృష్ణుల చేత అద్వైత సాధన చేయించాడు. ఆ అద్వైత సాధన ఎలా జరిగిందో, దానిలో శ్రీరామకృష్ణులు ఏమి సాధించారో మనం తర్వాత భాగంలో చూద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.